Brought you by V-Guard.
CM Jagan bus యాత్ర ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలోకి జగన్ బస్సు యాత్ర ప్రవేశిస్తుంది. తేతలి బస శిబిరం నుంచి జగన్ బస్సు యాత్ర మొదలవుతుంది. ఎస్టీ రాజపురం వరకు మేమంతా సిద్ధం బస్సు యాత్ర నడుస్తుంది. ఈ రోజు సభ లేకుండా కేవలం యాత్రల్లోనే సీఎం జగన్ పాల్గొనబోతున్నారు. 16 రోజుల్లో 16 జిల్లాలు దాటింది జగన్ బస్సు యాత్ర. మొత్తం 49 నియోజకవర్గాల్లో 1636 కిలోమీటర్లు సాగింది ఈ యాత్ర. పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకు నియోజకవర్గంలో తేతలిలో బస శిబిరం నుంచి జగన్ బస్సు యాత్ర కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. తణుకు, రావులపాలెం, జొన్నాడ మీదుగా పొట్టిలంక చేరుకుని భోజన విరామం తీసుకుంటారు. ఆ తర్వాత Kadiyapulanka, Vemagiri, Morampudi junction, Tadithota junction, church centre, Devi Chowk, paper mill centre, Diwan Cheruvu, Rajanagaram మీదుగా ఎస్టీ రాజపురం చేరుకుని రాత్రికి అక్కడ బస శిబిరానికి చేరుకుంటారు జగన్. ఎలాంటి సభలు లేకుండానే ఇవాల్టి జగన్ బస్సు యాత్ర సాగబోతోంది. అయితే ప్రజలతో ముఖాముఖిలు నిర్వహించే అవకాశాలున్నాయి. తూర్పుగోదావరి జిల్లా వైసీపీ నేతలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అభ్యర్థులతోనూ సమావేశం కాబోతున్నారు. ఎన్నికలకు సంబంధించిన అంశాలపై వైసీపీ నేతలతో చర్చించబోతున్నారు సీఎం జగన్. గత నెల 27న ప్రారంభమైన సీఎం జగన్ బస్సు యాత్ర 17వ రోజుకు చేరుకుంది. పండుగ రోజుల్లో ఆగిన యాత్ర మిగిలిన రోజుల్లో మాత్రం నడుస్తోంది. అయితే ఇటీవల విజయవాడలో సీఎం జగన్ పై దాడి కారణంగా ఒక్కరోజు పాటు యాత్ర నిలిచిపోయింది. యాత్ర జరిగిన 16 రోజుల్లో 16 జిల్లాల్ని కవర్ చేశారు సీఎం జగన్. మొత్తం 49 నియోజకవర్గాల్లో బస్సు యాత్ర కొనసాగింది. మొత్తం 1636 కిలోమీటర్ల మేర సాగింది ఈ యాత్ర. ఈ నెల 24 వరకు కొనసాగుతుంది జగన్ బస్సు యాత్ర. ఈ 16 రోజుల్లో 12 పార్లమెంట్ సెగ్మెంట్లలో 12 మేమంతా సిద్ధం బహిరంగ సభలు నిర్వహించారు. మా ప్రతినిధి రవి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. రవి, ఇవాళంతా కేవలం యాత్రకే జగన్ పరిమితమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకని సభ నిర్వహించడం లేదు?
అంటే వరుసగా 16 జిల్లాలు ఇప్పటివరకు కూడా మార్చి 27 తారీఖున ప్రారంభమైనటువంటి మేమంతా సిద్ధం సభకు సంబంధించి మేమంతా సిద్ధంకి సంబంధించిన బస్సు యాత్ర ఇప్పటికీ 16 రోజులు 16 జిల్లాల్లో 16 రోజుల్లో పూర్తి చేసినటువంటి పరిస్థితి. 49 నియోజకవర్గాలు, 12 పార్లమెంట్లకు సంబంధించి మొత్తం కూడా కవర్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 1636 కిలోమీటర్ల రోడ్ షో కూడా నిర్వహించినటువంటి పరిస్థితి. అయితే ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా ఇప్పటివరకు కూడా సభలు నిర్వహించారు. అదేవిధంగా రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. అవకాశం ఉన్న దగ్గర ప్రతి దగ్గర కూడా ముఖాముఖిలు నిర్వహిస్తున్నారు. ఈరోజు తేతల్లో మరికొద్ది సేపట్లోనే సీఎం రోడ్ షో ప్రారంభం కాబోతోంది. దీనికి సంబంధించి తణుకు నియోజకవర్గం కావచ్చు, తాడేపల్లి నియోజకవర్గం, అదేవిధంగా ఉంగుటూరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఇప్పుడే ఇక్కడికే చేరుకున్నారు. వీరితో కూడా కొద్దిసేపు అంటే రోడ్ షోకు ముందే సీఎం జగన్మోహన్ రెడ్డి వీరితో సమావేశం అవుతారు, వారితోటి ముచ్చటిస్తారు. వారి నుంచి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పరిస్థితులపైన కూడా వారి నుంచి తెలుసుకుంటారు. అదేవిధంగా తణుకు నియోజకవర్గంలో చాలామంది కూడా ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి నాయకులకు ఆయన పార్టీలో చేరేవారందరికీ కూడా కండువా వేసి వారిని పార్టీలోకి ఆహ్వానిస్తారని చెప్పేసి వైసీపీకి సంబంధించిన శ్రేణులన్నీ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. తేతల్లో ప్రారంభమైనటువంటి రోడ్ షో పెరవలి మీదుగా రావులపాలెం సిద్ధాంతం బ్రిడ్జ్ నుంచి రావులపాలెం మీదుగా తూర్పుగోదావరి జిల్లాలోకి ప్రవేశించబోతుంది. అక్కడ పొట్టిలంక ప్రాంతంలో మధ్యాహ్నం భోజన విరామం తీసుకుంటారు. అదేవిధంగా అక్కడ చూసుకుంటే ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం రైతులతోటి ముఖాముఖి. కడియంకి సంబంధించినటువంటి కడియం ప్రాంతానికి సంబంధించి విశేష ప్రాధాన్యత ఉందని మన రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. అక్కడ నర్సరీలకు సంబంధించినటువంటి మొక్కలు, అరుదైన మొక్కలు కూడా అక్కడ దొరుకుతూ ఉంటాయి. ఆ ప్రాంతానికి సంబంధించి రైతులతోటి ప్రత్యేకంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి సమావేశం అవుతారని చెప్తా ఉన్నారు. అదేవిధంగా వారి నుంచి సమస్యలు కూడా అడిగి తెలుసుకుంటూ కూడా సాయంత్రం మా భోజన విరామం తర్వాత రాజమండ్రి మీదుగా టిఎస్ రాజాపురం చేరుకొని అక్కడ ఈరోజు రాత్రికి బస చేస్తారు. మనం చూస్తున్నాం తేతలిలో సీఎం రాత్రి బస ఏర్పాటు చేసిన దగ్గర హడావుడి ప్రారంభమైంది. ఇప్పటికే హడావుడి ప్రారంభమైంది. మరోవైపున నేతలు కలుసుకునేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం అక్కడ చూడొచ్చు. ఏదైతే కేవలం నియోజకవర్గాలకు సంబంధించి ముఖ్యమైన నాయకులు ఉన్నారో వారికి సంబంధించి ముందుగా ఉన్నటువంటి పేర్ల ఆధారంగానే వారిని లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వారిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ప్రారంభానికి ముందు వారిని కలుసుకుంటారు.
Right.
అదేవిధంగా కొంతమంది పార్టీలో చేరేటువంటి వారికి కూడా సీఎం ఈరోజు కండువాలు కప్పబోతా ఉన్నారు.
Brought you by V-Guard.